Hyderabad నుంచి పల్లెబాట పట్టారు నగరవాసులు. దీంతో రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. హైదరాబాద్ వాసులు సొంతూళ్లకు బయలుదేరడంతో ప్రయాణికుల రద్దీ నెలకొంది. కూకట్పల్లి, అమీర్పేట్, లక్డీకపూల్, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, వనస్థలిపురంలో ట్రాఫిక్ జామ్ అయింది. సంక్రాంతికి సొంతూళ్లకు వెళ్లే వారితో హైదరాబాద్ విజయవాడ రహదారి సందడిగా మారింది. చౌటుప్పల్ పంతంగి టోల్ ప్లాజా దగ్గర ఏపీ వైపు వెళ్లే వాహనాలు బారులు తీరాయి. సంక్రాంతి సెలవులు రావడంతో పల్లెబాట పట్టారు హైదరాబాద్ నగరవాసులు. బస్టాప్లో బస్సుల కోసం వేలాది మంది పడిగాపులు కాస్తున్నారు. రేపటి నుంచి పదిహేను వరకు సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్ లో నిర్వహించే అంతర్జాతీయ కైట్ స్వీట్ ఫెస్టివల్ కు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ పండుగ పోస్టర్ను మంత్రి జూపల్లి కృష్ణారావు ఆవిష్కరించారు. వివిధ వర్గాలకు మేలు చేసేలా నిర్ణయాలు తీసుకున్నామన్నారు సీఎం చంద్రబాబు. బకాయిల కోసం ఆరు వేల ఏడు వందల కోట్లు విడుదల
ఎటువంటి కోడింగు, టెక్నికల్ నాలెడ్జ్ అవసరం లేకుండా ఇప్పుడు మీ ప్రొడక్ట్స్ని షాపిఫైలో లిస్ట్ చేసుకోవచ్చు. అది ఎలాగో తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
చేస్తున్నామన్నారు. ఆర్థిక ఇబ్బందులున్నా సంక్షేమం అందిస్తున్నామని, ప్రతి వర్గం మేలు కోసం నిరంతరం శ్రమిస్తున్నామన్నారు చంద్రబాబు. పండుగ సమయంలో ప్రతి ఒక్కరూ తమ ఊర్లకు వెళ్లి నలుగురితో కలవడం అలవాటు చేసుకోవాలని సూచించారు సీఎం చంద్రబాబు. ఇవాళ నారావారిపల్లెకు చేరుకుంటారు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్. అక్కడ కుటుంబ సభ్యులతో సంక్రాంతి పండుగ జరుపుకోనున్నారు. ఇవాళ తిరుపతిలో పర్యటించనున్నారు సీఎం చంద్రబాబు. రిలయన్స్ సిఎన్జీ ప్లాంట్ ను ప్రారంభించనున్నారు. IT తర్వాత చంద్రబాబు గ్రీన్ ఎనర్జీకి అధిక ప్రాధాన్యం ఇస్తున్నారన్నారు పవన్ కళ్యాణ్. కర్నూలు జిల్లాలో గ్రీన్ కో నిర్మిస్తున్న రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టును పరిశీలించారు ఆయన. ఈ ప్రాజెక్టు దేశానికే తలమానికమన్నారు పవన్. దీన్ని విజ్ఞాన పర్యాటక కేంద్రంగా మార్చుకోవచ్చని సూచించారు ఆయన. విజయవాడలో జరుగుతున్న బుక్ ఫేర్ ను పవన్ కళ్యాణ్ సందర్శించారు. ప్రతి స్టాల్ కు వెళ్లి పుస్తకాలను పరిశీలించారు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ పుస్తకాలు పవన్ కొనుగోలు చేశారు. బుక్ ఫేర్లో మ్యాన్ సర్చింగ్ ఫర్ మీనింగ్ పుస్తకం చూసి ఆయన సంతోషించారు. పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ జీవనాడి అన్నారు మంత్రి నిమ్మల. టీడీపీ సర్కార్ డెబ్బై రెండు శాతం పనులు పూర్తి చేయగా ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రాజెక్టును విధ్వంసం చేసిందన్నారు. గత ప్రభుత్వం ఇష్టానుసారంగా నిధులు దారి మళ్లించడం వల్లే కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన ఐదు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఆగిపోయాయన్నారు మంత్రి నారాయణ. రాష్ట్రంలో వచ్చే మూడేళ్లలో అన్ని మున్సిపాలిటీల్లో వంద శాతం సాలిడ్ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్, తాగునీరు, రోడ్ల సమస్యలు పరిష్కరిస్తామన్నారు మంత్రి నారాయణ. భోగాపురం ఎయిర్పోర్ట్ను మరో పదిహేడు నెలల్లో పూర్తి చేయబోతున్నామన్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. విశాఖపట్నం కంటే ఎక్కువ కనెక్టివిటీతో ఎయిర్పోర్ట్ను ప్రారంభిస్తామన్నారు.
రాష్ట్ర అభివృద్ధిలో నర్కెడో నరెడ్కో భాగస్వామి అవుతుందన్నారు మంత్రి నాదెండ్ల మనోహర్. గుంటూరులో నరెడ్కో ఏర్పాటు చేసిన ప్రాపర్టీ షోను సందర్శించారాయన. గత ప్రభుత్వంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారని మనోహర్ గుర్తు చేశారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే రియల్ ఎస్టేట్ రంగం ఎదగాలన్నారు. గత ప్రభుత్వంలో నడిచింది ఈ ప్రభుత్వంలో జరగదన్నారు మంత్రి సత్యకుమార్. నందిగామ నియోజకవర్గం పరిటాలలో పల్లె పండుగను ప్రారంభించారాయన. టీడీపీ అంటేనే బీసీల ప్రభుత్వం అన్నారు మంత్రి సవిత. విజనున్న నాయకుడు చంద్రబాబు బీసీల పక్షపాతి అని చెప్పారామె. బడుగు బలహీన వర్గాలు ఆర్థికంగా రాజకీయంగా బలపడాలంటే చంద్రబాబుతోనే సాధ్యమన్నారు మంత్రి సవిత. ఇవాళ ఉదయం పదిన్నరకి మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు ఆటోబయోగ్రఫీని ఆవిష్కరించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. కొత్త ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణంపై సమీక్షించారు సీఎం రేవంత్ రెడ్డి. ఆసుపత్రి ఇతర నిర్మాణాలకు సంబంధించిన మ్యాపులను పరిశీలించారు. గోషామహల్లో ప్రతిపాదిత స్థలానికి సంబంధించి శాఖల మధ్య భూ బదలాయింపు ప్రక్రియ, ఇతర పనులను వేగంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు సీఎం రేవంత్. సచివాలయంలో ఎక్సైజ్ శాఖపై సమీక్షించారు సీఎం రేవంత్. కొత్త కంపెనీల ఎంపిక, అనుమతుల విషయంలో పారదర్శక విధానం పాటించాలని ఆదేశించారు. యునైటెడ్ బెవరేజెస్ కంపెనీ బీర్ల ధరల పెంపు అంశాన్ని సీఎం దృష్టికి తీసుకొచ్చారు అధికారులు. కంపెనీల ఒత్తిడికి తగ్గేది లేదన్నారు. ఇవాళ నాగర్ కర్నూలు జిల్లాలో పర్యటిస్తారు డిప్యూటీ సీఎం భట్టి. విద్యుత్ సబ్స్టేషన్ల నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం బహిరంగ సభలో పాల్గొంటారు. కొండపోచమ్మ సాగర్ ఘటనపై కేసీఆర్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఐదుగురు యువకులు మరణించడం బాధాకరమన్నారు. ఇవాళ తలపెట్టిన బీఆర్ఎస్ రైతు మహాధర్నా వాయిదా పడింది. సంక్రాంతి తర్వాత మహాధర్నా చేయాలని నిర్ణయించారు ఆ పార్టీ నేతలు. రైతు మహాధర్నా తేదీలు ప్రకటించింది బీఆర్ఎస్. ఈ నెల పదిహేడున రంగారెడ్డి జిల్లాలో, ఇరవై ఒకటిన నల్గొండ జిల్లాలో రైతు మహాధర్నా ఉంటుందన్నారు నేతలు. ఇవాళ కామారెడ్డి జిల్లాలో పర్యటించనున్నారు ఎమ్మెల్సీ కవిత. బడాపహాడ్ ఉర్సు ఉత్సవాలకు హాజరు కానున్నారు. ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రంలో పేదలందరికీ న్యాయం చేస్తామన్నారు మంత్రి పొంగులేటి. ఖమ్మం దానవాయిగూడెంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను లబ్ధిదారులకు అందజేశారు. అంతరించిపోతున్న కొండరెడ్ల అభ్యున్నతి, వారి భవిష్యత్ తరాల కోసం ఏ చిన్న అవకాశాన్ని వదలమన్నారు మంత్రి తుమ్మల. అడవులను రక్షించేది గిరిజనులేనన్నారు. ఆదివాసీల సంస్కృతి సంప్రదాయాలను కాపాడాలని సూచించారు మంత్రి తుమ్మల. కొండరెడ్ల కోసం ఐటీడీఏ నుంచి ప్రత్యేకంగా ఒక అధికారిని నియమించి పర్యవేక్షించాలని అధికారుల్ని ఆదేశించారు. ఇవాళ ఖమ్మం జిల్లాలో మంత్రులు తుమ్మల, పొంగులేటి పర్యటించనున్నారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు హాజరు కానున్నారు.
హన్మకొండలోని కాకతీయ జువలాజికల్ పార్క్లో ప్రజల సందర్శనార్థం పులుల ఎన్క్లోజర్ను మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. త్వరలో వైట్ టైగర్, లయన్ను తీసుకొస్తామన్నారు. వన్యప్రాణులను ప్రతి ఒక్కరూ బాధ్యతగా సంరక్షించాలని పిలుపునిచ్చారు మంత్రులు. జంతు ప్రేమికులు వన్యప్రాణులను దత్తత తీసుకుని వాటి సంరక్షణలో పాలు పంచుకోవాలని కోరారు. వేములవాడ రాజన్న ఆలయం ప్రసాదం స్కీమ్ పరిధిలోకి రాకుండా గతంలో అడ్డుకున్నారన్నారు బండి సంజయ్. ధరణి పేరుతో కొంప ముంచారన్నారు. రైతుకు సాయం చేయడం అంటే వారి కుటుంబానికి కాదు, దేశానికే సాయం చేయడమన్నారు మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డిని దూషించారని ఆగ్రహిస్తూ ఎన్ఎస్యుఐ నాయకులు యాదాద్రి భువనగిరి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై దాడి చేశారు. ఈ దాడిలో కార్యాలయ ఫర్నిచర్ ధ్వంసమైంది. తన ముప్పై ఏళ్ల రాజకీయ జీవితంలో ఏనాడు చిల్లర రాజకీయాలు, వ్యక్తిగత దూషణలు చేయలేదన్నారు ఎమ్మెల్యే పాయల్ శంకర్. కాళేశ్వరంపై ఏర్పాటైన జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిటీ ఈ నెల పంతొమ్మిదిన హైదరాబాద్ రానుంది. ఈసారి ప్రజాప్రతినిధులను కమిషన్ బహిరంగంగా విచారించనుంది. సిద్దిపేట జిల్లాలో కొండపోచమ్మ సాగర్లో ఏడుగురు యువకులు గల్లంతయ్యారు. వీరిలో ఇద్దరిని స్థానికులు కాపాడారు. మిగిలిన ఐదుగురిలో ఒకరి మృతదేహం దొరికింది. మిగిలిన వారి కోసం ఈత గజగాళ్లు ఈతగాళ్లు గాలింపు చేపట్టారు. వీళ్లంతా హైదరాబాద్, ముషీరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన వారిగా గుర్తించారు. చిన్న కాళేశ్వరం ప్రాజెక్టులో భూములు కోల్పోతున్న రైతులను మధుసూదనాచారి కలిశారు. భూ నిర్వాసితులకు మెరుగైన పరిహారం అందించాలని డిమాండ్ చేశారు. ఎన్టీఆర్ కు భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆయన వీరాభిమాని బిఎల్ నరసింహులు సత్యసాయి జిల్లా ధర్మవరంలో నలభై ఒక్క రోజుల సంకల్ప మండల దీక్ష చేపట్టారు. వైసీపీ హయాంలో మూతబడిన జేసీ ట్రావెల్స్ తిరిగి తెరుచుకుంది. బస్ నైస్ పేరుతో కొత్త ట్రావెల్స్ ను జేసీ ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. మంచిర్యాల జిల్లా మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లోని నిరుపేద వృద్ధులకు పోలీసులు కంటి ఆపరేషన్ చేయించారు. మొత్తం అరవై ఏడు మంది వృద్ధులకు ఈ ఆపరేషన్లు జరిగాయి. అరవై ఎనిమిదవ ఎస్జీఎఫ్ఐ నేషనల్ హ్యాండ్బాల్ ఛాంపియన్షిప్ పోటీలు జరుగుతున్నాయి. ఈ పోటీల్లో దేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి పదహారు వందల మంది క్రీడాకారులు పాల్గొంటున్నారు. కరెంటు కోతలను నిరసిస్తూ నిర్మల్ జిల్లా కుబీర్లో రైతులు ఆందోళన చేపట్టారు. కరెంటు లేక చేతికందిన పంట నీరు లేక ఎండిపోతోందని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ తిరుపతిగా భావించే కురుమూర్తిలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో గిరి ప్రదక్షిణ ఘనంగా జరిగింది. ఇందులో దేవరకద్ర, వనపర్తి ఎమ్మెల్యేలు కూడా పాల్గొన్నారు. అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం సీతపాలెం బీచ్, అచ్యుతాపురం మండలాల్లో పర్యటించారు అనిల్ అంబానీ. రెండు ప్రాంతాల్లో స్థలాలను పరిశీలించారు.
Tirumala శ్రీవారి ఆలయంలో ఈ నెల పంతొమ్మిది వరకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించనున్నారు. మొదటి మూడు రోజులకు ఇప్పటికే టోకెన్లు జారీ చేయగా మిగిలిన రోజులకు రేపటి నుంచి టోకెన్లు జారీ చేయనున్నారు. రోజుకు నలభై వేల టోకెన్లను శ్రీవారి భక్తులకు కేటాయించనుంది టీటీడీ. ఏ రోజుకి సంబంధించిన టోకెన్లను అంతకు ముందు రోజు కేటాయించాలని నిర్ణయించింది. గుజరాత్లోని అహ్మదాబాద్లో ఏటా మకర సంక్రాంతి సందర్భంగా నిర్వహించే అంతర్జాతీయ గాలిపటాల పండుగను సీఎం భూపేంద్ర పటేల్ ప్రారంభించారు. సంక్రాంతి వేడుకలు శ్రీశైలంలో వైభవంగా ప్రారంభమయ్యాయి. ఏడు రోజుల పాటు ఇక్కడ సంక్రాంతి ఉత్సవాలు నిర్వహిస్తారు. ధ్వజారోహణ ఘట్టం పూర్తయిన తర్వాత ఇవాల్టి నుంచి రకరకాల వాహనాలపై స్వామివారు, అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. నిజామాబాద్లో రుచికరమైన రాజస్థానీ స్వీట్లు నోరూరిస్తున్నాయి. సంక్రాంతి సమయంలో మాత్రమే విక్రయించే ఈ ఫేవరెట్ స్వీట్ను ఇక్కడి జనాలు బాగా ఇష్టపడతారు. సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా భైంసా వాసవి స్కూల్లో సంక్రాంతి వేడుకలు నిర్వహించారు. చిన్నారులకు టీచర్లు భోగి పండ్లు పోశారు. సంక్రాంతి సందర్భంగా బాపట్ల జిల్లా మార్టూర్లో రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు ఏర్పాటు చేశారు. ఈ పోటీల్లో ముప్పై జట్లు పాల్గొంటాయి. ఏలూరు జిల్లా గణపవరంలో కోడి పందాల కోసం ఉపయోగించే పదమూడు వందల కత్తులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీటిని తయారు చేసిన వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు ఇరవై తొమ్మిది మందితో రెండో జాబితా విడుదల చేసింది బీజేపీ. కరావల్ నగర్ నుంచి కపిల్ మిశ్రా, మోతీనగర్ నుంచి హరీష్ ఖురానాకు అవకాశం కల్పించింది. Dark web, crypto currency, online మార్కెట్లు, డ్రోన్లు అనేవి దేశానికి సవాలుగా నిలుస్తున్నాయని కఠిన చర్యలతో వాటికి అడ్డుకట్ట వేయాలన్నారు అమిత్ షా. ఢిల్లీలో నిర్వహించిన drug trafficking and national security ప్రాంతీయ సదస్సులో అమిత్ షా పాల్గొన్నారు. దేశం లోపలికి ఒక్క కేజీ డ్రగ్స్ కూడా స్మగ్లింగ్ కాకుండా చూస్తామన్నారు. తప్పుడు ఓటర్ రిజిస్ట్రేషన్ దరఖాస్తులతో ఎన్నికల సంఘాన్ని బీజేపీ మోసగించే ప్రయత్నం చేస్తోందని ఆమ్ ఆద్మీ పార్టీ ఆరోపించింది. కర్ణాటక ముఖ్యమంత్రి అయ్యేందుకు తనకు ఎవరి మద్దతు అవసరం లేదన్నారు డీకే శివకుమార్. పార్టీ కోసం తాను పనిచేస్తూనే ఉంటానని స్పష్టం చేశారు. తప్పుడు హామీలతో ప్రజలను ఇంకెన్నాళ్లు మోసం చేస్తారని టీవీకే పార్టీ అధినేత విజయ్ డీఎంకే సర్కార్ను ప్రశ్నించారు. మధ్యప్రదేశ్ ఉజ్జయినిలో తీవ్ర ఉద్రిక్తత కొనసాగుతోంది. టకియా మసీదు దగ్గర అక్రమ నిర్మాణాలను అధికారులు కూల్చివేశారు. Kerala Kochi Syro Malabar church archbishop ఇంటి దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. నేర చరిత్ర ఉన్న కొందరిని పాస్టర్లుగా నియమించారని ఆరోపిస్తూ కొందరు క్రైస్తవులు ఆందోళన చేపట్టారు.
రూపాయి విలువ కని విని ఎరగని రీతిలో పతనమవుతూ ఉండడంపై ప్రభుత్వం జవాబు చెప్పాలని ప్రియాంక గాంధీ డిమాండ్ చేశారు. అయోధ్య రామాలయంలో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగి ఏడాది పూర్తయిన సందర్భంగా వేడుకలు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమాన్ని ఇక ఏటా తిథి ప్రకారమే నిర్వహిస్తామని ఆలయ ట్రస్ట్ ప్రకటించింది. ఢిల్లీలోని అక్షర్ధామ్ ఆలయం ప్రయాగ్రాజ్ కుంభమేళాలో ప్రత్యేక క్యాంప్ నిర్మాణం చేపట్టింది. ఇందులో ఒక యజ్ఞశాల కూడా ఏర్పాటు చేశారు. గురుకృప కోసం సేవాభావంతో తాము ఈ పని చేపట్టినట్లు అక్షర్ధామ్ ఆలయ ప్రతినిధులు తెలిపారు. అక్షర్ధామ్ ఆలయ నమూనా ఆర్చ్ స్వాగత ద్వారం ఆకట్టుకుంది. ఆర్మీ పెరేడ్ను భారత సైన్యం ఎల్లుండి తొలిసారి పూణేలో నిర్వహించనుంది. ఇందులో ఆధునిక సైనిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రదర్శిస్తారు. రిపబ్లిక్ డే సమీపిస్తూ ఉండడంతో త్రివిధ దళాలు, క్యాడెట్లు ఢిల్లీ వీధుల్లో జోరుగా రిహార్సల్స్ చేస్తున్నారు. తెల్లవారుజామున గడ్డకట్టే చలిలో అందరూ ఎంతో నిష్ఠతో ప్రాక్టీస్ చేస్తున్నారు. కార్యదర్శి, కోశాధికారిని ఎన్నుకున్నందుకు బీసీసీఐ ప్రత్యేక సమావేశం ఇవాళ ముంబైలో జరగనుంది. ఇందులో కార్యదర్శిగా దేవ్జిత్ సైకియా, కోశాధికారిగా ప్రభ్ తేజ్ భాటియాను ఎన్నుకోనున్నారు. అతి పిన్న వయసులో ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ సాధించిన గుకేష్ రెండు వేల ఇరవై నాలుగులో పదమూడు పాయింట్ ఆరు కోట్ల రూపాయలు సంపాదించాడు. ఇది దాదాపు అమెరికా అధ్యక్షుడి వార్షిక వేతనంతో సమానం. విశాల్ అనారోగ్యంపై స్పందించారు కోలీవుడ్ నటి వరలక్ష్మి శరత్ కుమార్. వైరల్ ఫీవర్తో బాధపడుతున్న విశాల్ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నా అన్నారు. ఇంగ్లాండ్తో టీ ట్వంటీ సిరీస్కు సెలక్షన్ కమిటీ ఎంపిక చేసింది. సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలో భారత జట్టు బరిలోకి దిగనుంది. అక్షర్ పటేల్ను వైస్ కెప్టెన్గా ఎంపిక చేసింది.